Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మనస్ఫూర్తిగా ఆ శ్రీమన్నారాయణ ఆశీర్వాదాలు, ఆ లక్ష్మీనారాయణ ఆశీర్వాదాలు మనందరిపైన ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. అలాగే తొలి ఏకాదశికి ఎవరెవరు ఉపవాసాలు ఉంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు మీ బ్రేక్ఫాస్ట్లు, టీలు, కాఫీలు అయిపోయాయి. మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేసేసేయండి. అలాగే ఒకసారి మరొకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Hi Deepu, good morning.
Hi, Good morning.
గట్టిగా.
Good morning.
అయిపోయిందా స్నానం? బ్రష్ చేసుకున్నావా? ఓకే. ట్యాబ్లెట్ ఈరోజు లేదులేండి, నిన్న వేసుకున్నాడు కదా. ఏది టిఫిన్ కావాలంట వాడికి, వాళ్ళ డాడీ వచ్చేసాడు తిరుపతి నుంచి. నీ బొమ్మ ఏది చూపియవా దీపు? మరి టిఫిన్ తినేస్తావా అయితే? ఏం తెచ్చాడు డాడీ?
కారు.
కారా? టిఫిన్ ఏంటి?
కారు.
బజ్జీ ఇడ్లీ. వాళ్ళ డాడీ తెచ్చిన బొమ్మ మీదే ఉంది దీపు దృష్టి. అయితే బజ్జీ ఇడ్లీ అనమాట. తినేసి ఓకేనా? ఓకే అండి, మీ అందరి బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా దీపుకి బజ్జీ ఇష్టం కదా, వాళ్ళ నాన్న బజ్జీ తెచ్చేసరికి చూసారా బజ్జీ కొరికేస్తున్నాడు మా బజ్జీ బాబు. దీపు బాయ్ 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 నాన్న, బాయ్ చెప్పు. బాయ్ అండి అందరికీ.